Hello friends, welcome back to our channel. మీరు ఇంటి దగ్గర ఉండి టైం వృధా చేయకుండా ఏదైనా జాబ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. మీకు ఒక సువర్ణ అవకాశం వచ్చేసింది. మీరు కేవలం ఇంటి దగ్గర కూర్చుని పనిచేయండి. ఐటమ్స్ను ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ పంపండి. దీనికి ఎటువంటి ట్రైనింగ్ అవసరం లేదు. దీనికి ఎటువంటి టార్గెట్ ఉండదు. మీరు ఎంతసేపు కష్టపడితే అంత డబ్బు మీకు సొంతం. ఎవరైనా దీన్ని సునాయాసంగా చేయొచ్చు. ఆడ మగ ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీకు మొత్తం మూడు రకాల జాబ్స్ గురించి చెప్తాను. నెంబర్ వన్, బొమ్మల ప్యాకింగ్. కంపెనీ మనకు పిల్లలు ఆడుకునే ప్లాస్టిక్ బొమ్మలు ఇస్తారు. వాటిని మనం సెట్ చేసి ఒక కవర్లో ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ చేస్తే చాలు. ఇలా ప్యాకింగ్ చేయడం వల్ల మీరు నెలకు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు సంపాదించవచ్చు. Number two, balloon packing. Company బెలూన్లను మనకిస్తుంది. వాటిని మనం ప్యాక్ చేసి పంపాలి. ఎలా ప్యాకింగ్ చేయడం ఇలా ప్యాకింగ్ చేయడం వల్ల మీరు రోజుకు వెయ్యి నుంచి పదిహేను వందల దాకా సంపాదించవచ్చు. ఇరవై వేల దాకా కూడా సంపాదించవచ్చు. Three, plastic balls packing. మీకు కావాల్సిన మెటీరియల్ అంతా కూడా కంపెనీ ఇస్తుంది. ప్లాస్టిక్ బాల్స్ని మీరు ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి పంపించాలి. దీనికి మీరు నెలకు పద్నాలుగు వేల దాకా సంపాదించవచ్చు. ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి కామెంట్ బాక్స్లో కంపెనీ వాట్సాప్ నెంబర్ ఇంకా ఫోన్ నెంబర్ రెండు ఉన్నాయి. వాటి కింద ఉన్న లింక్ని క్లిక్ చేస్తే మీరు గూగుల్ క్రోమ్లో మీకు గూగుల్ క్రోమ్లో ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు ఆ కంపెనీలో జాబ్కి అప్లై చేస్తున్నారో చూసుకుని అక్కడ మీ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాల్సి ఉంటుంది. డీటెయిల్స్లో మీ పేరు, phone number, mail I D, male or female, me city మరియు స్టేట్కు సంబంధించి అన్ని వివరాలు ఎంటర్ చేయాలి. మీ ఆధార్ కార్డ్ ఇంకా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అవసరమవుతాయి. టెన్త్ పాస్ అయితే చాలు. పదిహేను సంవత్సరాలు గల వయసు వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. సుమారు కొన్ని లక్షల మంది ఈ కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది మీకు ఒక సువర్ణ అవకాశం. మీరు దీన్ని వదులుకోకండి. కామెంట్ బాక్స్లో దయచేసి ఎవరు కూడా మీ ఫోన్ నెంబర్ ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. అది ఫ్రాడ్ అని మీరు గుర్తించండి. అంతేకాక మీరు మీ ఆధార్ ఇంకా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఓటీపీని ఎవరి దగ్గర షేర్ చేయకండి. జాగ్రత్త వహించండి, మోసపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.